బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైసీపీకి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ రెడ్డి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. అయితే కొద్ది రోజులుగా వైసీపీ అధిష్టానంపై అసంతృప్తి వ్యక్తం చేసిన బాలినేని ఎట్టకేలకు రాజీనామా చేశాడు. ఈ రాజీనామా అనంతరం నేడు మంగళగిరిలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో భేటీ కానున్నారు. ఈ భేటీకి సంబంధించి మా స్పెషల్ కరెస్పాండెంట్ అశోక్ మరిన్ని వివరాలు అందిస్తారు. అశోక్, చెప్పండి, బాలినేని పవన్ కళ్యాణ్ భేటీకి సంబంధించి ఎలాంటి వివరాలు ఉన్నాయి?
జెస్సీ, బాలినేని వ్యవహారం ఇప్పుడు రాష్ట్రంలో హాట్ టాపిక్ గా మారింది. ఇదే బిగ్ బ్రేకింగ్ గా నడుస్తుంది. ఆ ప్రస్తుతం జనసేన పార్టీతో కలిసేందుకు, జనసేన అధినేతను కలిసేందుకు బాలినేని శ్రీనివాసరెడ్డి విజయవాడ చేరుకున్నారు. మరికొద్దిసేపట్లోనే వీరిద్దరి మధ్య భేటీ జరిగేటువంటి అవకాశం కనపడుతుంది. రాష్ట్రంలో ఉత్కంఠత నెలకొంది. వీరిద్దరి మధ్య ఏం సంభాషణ జరుగుతుంది, పార్టీలోకి ఆహ్వానిస్తారా లేదా అనేటువంటి అంశం కూడా ఇప్పుడు ప్రజల్లో విపరీతమైనటువంటి చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఒక్కసారి గనక బాలినేని బ్యాక్గ్రౌండ్ కనుక మనం చూసినట్లయితే గతంలో మంత్రిగా పనిచేశారు. అలాగే వైసీపీలో ఉన్నప్పుడు మంత్రి పదవి పోయినప్పటి నుంచి కూడా పార్టీలో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఇవ్వట్లేదు, తను గుర్తించడం లేదు, తను ఏది చెప్పినా కూడా ఆ పరిగణలోకి తీసుకోవట్లేదు, పార్టీ ఇబ్బంది పడుతుంది, రానున్న రోజుల్లో పార్టీ గెలవడం కూడా కష్టమైనటువంటి సంకేతాలు నేను అనేక సార్లు పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళినా కూడా అధిష్టానం పట్టించుకోవట్లేదు అనేటువంటి విషయాన్ని అనేక సార్లు మీడియా ముందు కూడా ప్రస్తావించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ మధ్య కాలంలో చాలాసార్లు పార్టీని వీడేందుకు ప్రయత్నం చేసినప్పటికీ కూడా సీనియర్ నాయకులు బుజ్జగింపుల మధ్య మరి పార్టీని వీడకుండా పార్టీతో కలిసినాడు. అయినా కూడా పార్టీలో ఎలాంటి మార్పులు రాబోతో తను తీసుకున్న నిర్ణయం వైసీపీకి పెద్ద షాక్ అనే చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి కూడా ఊహించి ఉండడం ఊహించలేనటువంటి పరిణామం చోటు చేసుకుందనేటే మనమైతే స్పష్టంగా చెప్పొచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి స్వయంగా పిలిపించుకొని మాట్లాడినటువంటి పరిస్థితుల్లో బాలినేని ఒప్పుకోలేదు అని అంటే ఖచ్చితంగా బాలినేని చాలా మదన పడినట్టుగా తెలుస్తుంది. తనకు గుర్తింపు లేని పార్టీలో నిలబడటం కష్టం. జిల్లాలో అనేక మంది అనుచరాంగణం ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి ఆ ఇలాంటి నిర్ణయం తీసుకోవడం కొంతమంది ఆహ్వానిస్తుంటే కొంతమంది దీన్ని వ్యతిరేకిస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వంలో ప్రకాశం జిల్లాకు సంబంధించి మరి ముఖ్యంగా ఒంగోలుకు సంబంధించి చూసినట్లయితే జనార్దన్ కు బాలినేని మధ్య ఒక వారు నడుస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అంటే అది వ్యక్తిగతమైనటువంటి వారు కాకపోయినప్పుడు కూడా రాజకీయ పరిణామాల మధ్య జరుగుతున్నటువంటి ఆరోపణలు ప్రతి ఆరోపణల మధ్య జరుగుతున్నటువంటి పరిస్థితులు మరి మనం ఇటీవల కాలంలో చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితులు. ఒకవేళ ఆ జనసేనని ఆహ్వానించి బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన పార్టీలో చేరితే మరి కూటమిలో బాలినేని శ్రీనివాసరెడ్డి ఇమ్మనగలుగుతారా? మరి జనార్దన్ అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి మధ్య సంబంధాలు మెరుగుపడతాయా అనేటువంటిది కూడా ఇక్కడ ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఒక పక్క బాలినేని శ్రీనివాసరెడ్డి అనుచరులు నిన్నటి నుంచి కూడా సంబరాల్లో మునిగిపోయారు. పవన్ కళ్యాణ్ పార్టీలో చేరబోతున్నారు, మా నాయకుడు మళ్ళీ తిరిగి మా నాయకుడు అందుబాటులో రాబోతున్నారు అనేటువంటి అంశాన్ని ఆ పదే పదే ప్రజల్లో చెప్పుకుంటూ ఆనందోత్సాహం మధ్య గడుపుతున్నటువంటి పరిస్థితి. మరోపక్క కూటమి నేతలు పార్టీలోకి వస్తే మరి పార్టీ పరిస్థితులు ఏంటి, పార్టీలో ఇమ్మడగలుగుతారా, పార్టీలో మనం ముందుకు నెట్టగలుగుతామా, అంటే ముందుకు వెళ్ళగలుగుతామా, కార్యక్రమాలు చేయగలుగుతామా అనేది ఇక్కడ ఒకటి ప్రత్యేకంగా మనం గమనించాల్సినటువంటి ప్రోటోకాల్ చాలా ఉంటుంది. ఎందుకంటే కూటమి పార్టీ కనుక ఖచ్చితంగా ఏదైతే జనసేన పార్టీ నాయకులు ఉన్నారో జిల్లాలో లేదా నియోజకవర్గంలో ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఆహ్వానం పంపాలి. ప్రతి కార్యక్రమంలో కూడా వాళ్ళు పార్టిసిపేట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అదే కనుక జరిగి జనసేనాని బాలినేని శ్రీనివాసరెడ్డిని కనుక ఖచ్చితంగా ఆహ్వానించినట్టయితే ఈ పరిస్థితులు ఖచ్చితంగా ఉంటే మరి ఇలాంటి పరిస్థితులు ఇద్దరు మరి ఎలాగూ దీన్ని అర్థం చేసుకొని పార్టీని ముందుకు నడిపిస్తారు అనేటువంటిది కూడా ప్రజల్లో తీవ్రమైనటువంటి చర్చ నడుస్తుంది. ఏదైనప్పటికీ కూడా మరి కాసేపట్లోనే ఆ పవన్ కళ్యాణ్ తో భేటీ కానున్నారు బాలినేని శ్రీనివాసరెడ్డి. అనంతరం మీడియా ముందుకు వచ్చి ఏం జరిగిందనే విషయాన్ని ప్రజలు తెలియజేసేటువంటి అవకాశం స్పష్టంగా కనపడుతుంది.